Hello friends, welcome to Anju vlogs. ఫోన్ కొనడం ఏమో కానీ దాని తర్వాత మెయింటెనెన్స్ చాలా కష్టం కదా. సో ఫస్ట్ దానికి స్క్రీన్ గార్డ్ వేయించి, సో స్క్రీన్ గార్డ్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదా. సో ఫస్ట్ ఫోన్ కొన్నాం కాబట్టి కొంచెం మంచిదే వేయించాలి అని చెప్పేసి వేయించుకున్నాను. నాకైతే ఎందుకో ఈ ఫోన్కి ఎట్లా అవుతుందో తెలియదు కానీ ముందు అన్ని ఫోన్స్కి అయితే వేయించిన టూ త్రీ డేస్కి ఎయిర్ గ్యాప్స్ వస్తుండే. సో తర్వాత లోగో కనిపించేట్లాగా ఉంటుంది కదా అని ట్రాన్స్పరెంట్గా కవర్ తీసుకున్నాము. కానీ నాకు అది ఎందుకో అంత మంచిగా అనిపించలేదు. అండ్ నేనైతే ముందు తీసుకున్న ఆండ్రాయిడ్ ఫోన్కి ఇది వాడలేదు. ఇది స్కిన్ అంటారంట, మీన్స్ బ్యాక్ సైడ్ వేస్తారు. సో సేమ్ ఎట్లయితే స్క్రీన్ గార్డ్ వేస్తారో అట్లనే దీన్ని కూడా వేసిండ్రు. కానీ నిజంగా చాలా జాగ్రత్తగా ఎక్కడ వేరే ప్లేసెస్లో పేస్ట్ అవ్వకుండా నీట్గా చూసి వేయాలి. అట్లా వేస్తేనే అది యాక్సెప్ట్ అవుతుంది, లేకపోతే అవ్వట్లేదు. ఇది ఎందుకంటే లైక్ స్క్రాచెస్, లైన్స్ అట్లా పడతాయి కదా, అట్లా పడకుండా కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటుందంట. సో దానికోసమని స్కిన్. ఇది అయిపోయిన తర్వాత కెమెరా ఇంకా ఇంపార్టెంట్ కాబట్టి దానికి లెన్సెస్. సో కొంతమంది ఏమో లెన్స్ వేస్తే కెమెరా క్లియర్గా రాదని అన్నారు, వేయకపోతే ఏదైనా స్క్రాచెస్ పడితే ప్రాబ్లం అవుతుంది కదా అని వేసాను. మీరు చెప్పండి వేయాలా వద్దా? అండ్ ఫైనల్గా నా ఫోన్ ఇలా డెకరేట్ అయింది. Thank you for watching my video.